Hello hi, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను రెసిపీ వచ్చేసి పెసర పునుగులు చెప్తున్నాను. పెసర పునుగులు ఏంటంటే నేను చేసే స్టైల్ అనమాట. నైటు పెసరపప్పు అంటే మనం పప్పు వండుకునే పెసరపప్పు అనమాట. దాన్ని చక్కగా నానబెట్టేసుకోవాలి. రాత్రి ఏంటంటే మనం పడుకునే ముందు అంటే ఇంచుమించు నేనైతే 11 దాటిన తర్వాతే నానబెట్టాను. అది కాస్త బాగా 2-3 సార్లు కడిగేసుకుని నీళ్ళు వాడి చేసి చక్కగా దానిలో నీళ్ళు వేసి నానబెట్టేసి అట్టే పెట్టాను. పెట్టిన తర్వాత ఇలాగ మార్నింగ్ గ్రైండర్లో వేసాను అనమాట. పెసర పునుగులకి తప్పనిసరిగా గ్రైండర్లోనే వేసుకోవాలి. లేదు మనకి గ్రైండర్ లేదు అనుకున్న వాళ్ళు ఏం చెయ్యాలంటే ఐస్ క్యూబ్స్ కానీ చల్లటి వాటర్ కానీ వేసి మిక్సీలో చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత మెత్తగా ఉందో, అంత స్మూత్గా అనమాట, పేస్ట్ లాగా పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఏం చేశానంటే నేను దానిలో కొంచెం ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేస్తాను కదా, దాన్ని కొంచెం జీలకర్ర కూడా కలిపేసి అట్టే పెట్టాను. స్టవ్ ఆన్ చేసి దానిలో స్టవ్ మీద పాన్ పెట్టి దానిలో కొంచెం ఆయిల్ వేసాను. అయితే అది అలాగా అన్నీ రెడీ చేశాను. చాలా ఈజీ అండి ఈ పెసర పునుగులు చేసుకోవడం. కాకపోతే మనం పెసరపప్పుని సాధ్యమైనంత మెత్తగా అయితే మాత్రం మిక్సీ అదే గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసేసి కలిపేసుకుని, ఎక్కువ అక్కర్లేదు, చిటికెడంత వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న పెసరపప్పు ఒక కప్పు అనమాట. ఒక కప్పుకి చాలా పునుగులు వస్తాయి. తర్వాత నేను దానిలోనే ఏం చేశానంటే అలా నానబెట్టిన పెసరపప్పు కొద్దిగా పక్కకి తీసాను అనమాట. ఎందుకు అంటే మా అమ్మగారి రెసిపీ ఒకటి ఉంది, అది చేద్దామని కొంచెం తీసాను పక్కకి. ఎలాగంటే పెసరపప్పు దోసకాయ చేసేవారు మా అమ్మగారు, అది చాలా టేస్ట్గా ఉండేది. అది కూడా చేసి చూపిద్దాం అన్నట్టు కొంచెం పప్పు పక్కకి తీసాను అనమాట. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం కొద్ది కొద్దిగా పిండి తీసుకుని ఆయిల్లో వేసుకుంటే చక్కగా పెసర పునుగులు ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఎంతో టేస్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చెయ్యండి, చేస్తే మీకే తెలుస్తుంది. చాలా బాగుంటాయి, చాలా ప్లఫీగా. అంటే నేను చూపిస్తాను, ఇది విరిచి చూపిస్తాను, అది ఎలా ఉందో కూడా మీరు గమనించండి. చాలా టేస్ట్గా ఉంటాయి, కమ్మగా ఉంటాయి అన్నమాట. వీటితో మనం టిఫిన్గా తినడమే కాదు, మీకు ఎక్కువగా ఉంటే చక్కగా కర్రీస్ కూడా చేసుకోవచ్చు. పునుగులతో చాలా రకాల కర్రీస్ చేసుకోవచ్చు. పునుగులు పులుసు పెట్టుకోవచ్చు, డ్రై ప్రాన్ వేసి ఇగురు పెట్టుకోవచ్చు, వట్టి పునుగులు ఇగురు వేసుకోవచ్చు ఉల్లిపాయలతోటి.
వంకాయ పునుగులు వేసుకోవచ్చు. ఇలాగ చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు పునుగుల కర్రీతో. తర్వాత పచ్చి రొయ్యలు పునుగులు కూడా వేసుకోవచ్చు. ఇలాగా ఎన్నో చేసుకోవచ్చు అన్నమాట. చూసారా ఎంత ఈజీయో మనం చేసుకోవడం. ప్రిపరేషన్ తెలియడం ఒక్కటే మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే చేసుకునే విధానం తెలిస్తే చాలా ఈజీ, ప్రతి వంట కూడా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. అంటే నేనేం చేస్తానంటే నైటు నానబెట్టేటప్పుడు గారెలకు కానీ పెసర పునుగులు కానీ ఇలాంటివి పడుకునే ముందు నానబెడతాను. మరీ ఎక్కువ టైం నానబెట్టకూడదు, అలా అయితే ఒక్కొక్కసారి గట్టిగా అవుతాయి. కాబట్టి మనం పడుకునే ముందు నానబెట్టుకుంటే అంటే దగ్గర దగ్గర ఒక 5 అవర్స్ నానితే గారెలు కానీ పెసర పునుగులు కానీ ఎంతో చాలా చక్కగా వస్తాయన్నమాట. మనం ఎలా చేసినప్పుడు చూడండి ఇలాగా. కానీ ఇవి మనం ఎలా హైలో వేయించుకున్నా పర్లేదు, మీడియంలో వేయించుకున్నా పర్వాలేదు, చాలా త్వరగా అయిపోతాయి అన్నమాట. ఎంతో బాగున్నాయి ఈరోజు టిఫిను. అంటే నాకు ఆల్రెడీ ప్రతి వారం ఒకరోజు వేస్తూ ఉంటాను కాబట్టి నాకు తెలుసు. మీరు ఎవరైనా ఇంకా పెసర పునుగులు వేసుకోవడం తెలియని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి పునుగులు టేస్టీగా వచ్చాయి అని మీకు అనిపిస్తే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? చూడండి ఇలా వేయించేసుకుని తీసేసుకోవడమే, ఇంకంతే. అంతకంటే మనం కష్టపడేది ఏమీ లేదు. ఒట్టి పెసరపప్పు మాత్రమే చక్కగా ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు గ్రైండర్ లేదు అంటే మాత్రం తప్పనిసరిగా కాస్త చల్లటి వాటర్ కానీ ఐస్ క్యూబ్ కానీ వేసి మిక్సీ పట్టుకుంటే మనం గ్రైండర్లో రుబ్బుకున్నట్టే వస్తుంది అన్నమాట పిండి, ఓకేనా? మీరు తప్పనిసరిగా అలా ట్రై చేస్తారా మరి? నేను 2-3 వాయిలు అయినాయి. ఆ 3 వాయిల్లో కూడా చక్కగా బాగా వచ్చాయి. అయితే దీనిలోకి పచ్చిమిరపకాయలతో చేసిన చట్నీ బాగుంటుంది. ఒకవేళ అది కాదు అనుకుంటే కారపొడి ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. మేమైతే ఈరోజు వెల్లుల్లి కారం చేసుకున్నాము. అందుకని సాటర్డే కదా పులిహోర కూడా చేశాను. అందుకని దానికి దీనికి రెండిటికి కూడా కలిసి వస్తుందని చెప్పేసి వెల్లుల్లి కారం చేశాను అనమాట. అదేమో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, తర్వాత బాగా కొంచెం వేయించేసి ఆయిల్లో వాటిని మిక్సీ పట్టేసుకుని లాస్ట్న వెల్లుల్లిపాయలు వేసేసి మళ్ళా మిక్సీ పట్టేసుకుంటే వెల్లుల్లి కారం రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది ఈ పెసర పునుకుల్లోకి. అందుకని మీరు కూడా ఎవరైనా చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ట్రై చేయండి, మర్చిపోకుండా ట్రై చేసి చెయ్యండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి ఇవి.
పెద్దవాళ్ళకి కూడా నచ్చుతాయి, పిల్లలకైతే మరీ ఇష్టంగా తింటారనమాట. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకొని తిని హ్యాపీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా? బాయ్. ఒకవేళ మీ దగ్గర రుబ్బురోలు ఉంటే ఇంకా బెటర్. రుబ్బురోల్లో రుబ్బితే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. గ్రైండర్ కానీ రుబ్బురోలు కానీ బాగా వస్తాయి. ఒకవేళ రెండు కుదరలేదు అనుకుంటే మిక్సీలో మాత్రం కొంచెం కూల్ వాటర్ వేసి చెయ్యండి. చూసారా ఎన్ని పునుగులు వచ్చాయో? ఒకే ఒక కప్పు పెసరపప్పుతో ఇన్ని పునుగులు వచ్చాయన్నమాట. ఓకేనా? మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. బాయ్.
ఈరోజు పెసరపప్పు దోసకాయ చేస్తున్నాను. ఇది మా అమ్మగారి స్టైలు వంటకం అన్నమాట. పెసరపప్పు దోసకాయ. దోసకాయలు మా టెర్రస్ మీద నుంచి 2 తీసుకొచ్చాను, అవి వేస్తాను. తర్వాత పచ్చిమిర్చి చీల్చి వేస్తాను అన్నమాట. ఇప్పుడు ఇది నేను కుక్కర్లో వేసేస్తున్నాను. పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు కుక్కర్లో వేసేసుకుంటే ఈ పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం దోసకాయలు టెర్రస్ మీద నుంచి తీసుకొచ్చిన 2 దోసకాయలు దానిలో వేసుకుందాం.